మహేష్ గారి ఫ్యాన్స్కి ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అలాగే ఒక బ్యాడ్ న్యూస్ కూడా ఉంది. సో మీరు ఆ న్యూసెస్ ఏంటో తెలుసుకునే ముందు ఇప్పుడు కొంచెం మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేం లేట్ చేయకుండా టాపిక్లకు తెలిపోదాం. ముందుగా నా గుడ్ న్యూస్ ఏంటంటే గుంటూరు కారం బ్రేక్ ఈవెన్ అవ్వడంతో, అది కూడా ఒక ఫ్లాప్ టాక్తో అవ్వడంతో మళ్ళీ మెసేజ్ లేకుండా వింటేజ్ మహేష్ గారిని తిరిగి తెచ్చినందుకు త్రివిక్రమ్ గారి గురించి మహేష్ బాబు గారి ఫ్యాన్స్ ఒక రకంగా హ్యాపీగా ఉన్న ఒక మంచి స్టోరీతో సూపర్ హిట్ దగ్గర ఆగిపోయిన గుంటూరు కారం బ్లాక్ బస్టర్ చేయలేకపోయామని ఫీల్తో కూడా ఉన్నారు. సో మనకి ఒక గుడ్ న్యూస్ ఏమొచ్చిందంటే మళ్ళీ మహేష్ గారు త్రివిక్రమ్ గారితో పని చేయబోతున్నారు. ఈసారి పాన్ ఇండియా మూవీ అనమాట. సో మహేష్ బాబు గారు ఫ్యాన్స్లు ఇప్పుడు కొంచెం డివైడ్ అయిపోయారు. కొంతమందికి ఈ ప్రాజెక్ట్ కావాల్సి వస్తే మరికొందరు మాత్రం గుంటూరు కారం రిజల్ట్తో వద్దంటున్నారు. ఏది ఏమన్నా సరే మహేష్ గారు త్రివిక్రమ్ గారికి ప్రామిస్ అయితే ఇచ్చారంట, మళ్ళీ త్రివిక్రమ్ గారితో మూవీ చేస్తానని. ఇంకా బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఈ ప్రాజెక్ట్ మనకి రాజమౌళి గారి తర్వాత అయితే రాబోతుంది, అంటే SSMB 30 అనమాట. కానీ మనకి SSMB 30 present Sandeep Reddy వంగతో అయితే ఉండబోతున్నట్టు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టే. మళ్ళీ ఇప్పుడు త్రివిక్రమ్ గారు కానీ పుష్ చేసి అంటే తొందరగా మనం ప్రాజెక్ట్ చేద్దామని అనుకుంటే మాత్రం సందీప్ రెడ్డి వంగ గారి ప్రాజెక్ట్ ఇంకా లేట్ అయిపోతుంది. అసలే సందీప్ వంగ గారు చాలా లేట్గా స్టోరీస్ రాస్తారు. సో మనకి ఇది ఒక రకంగా బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. మరి రాజమౌళి గారి మూవీ తర్వాత సందీప్ రెడ్డి వంగ గారి మూవీ ఉంటే బెటర్ అని నా ఒపీనియన్. ఎందుకంటే ఆ క్రేజ్ని హ్యాండిల్ చేయగలరేమో అని నా ఒపీనియన్ మాత్రమే. సో మీరేమనుకుంటున్నారు, ఏ ప్రాజెక్ట్ ఉంటే బెస్ట్ కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.